Hi hello everybody, welcome back to our channel. ఈరోజు ఒంట్లో బాగోక గార్డెన్లోకి రావడం మానేశానండి. రాత్ర మా వారైతే నాకు పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. నన్ను బయటకు తీసుకెళ్తానని చెప్పి బయటకు తీసుకొస్తే నేను సరదాగా తీసుకొచ్చారనుకున్నాను. నన్నైతే నర్సరీ మేళా ఉందంట, నర్సరీ మేళా అయితే ఈ రోజుతో క్లోజ్ అయిపోతుందని చెప్పేసి అన్నారని నన్నైతే నాకు సైలెంట్గా తీసుకొచ్చి సర్ప్రైజ్ చేశారు. నన్ను బయటకు తీసుకెళ్లారు నన్ను. ఇది ఆగస్టులో మేము మామూలుగా సరదాగా బయటకు వెళ్తే అక్కడ నర్సరీ మేళాకు వెళ్ళాము. నర్సరీ మేళాలో నేను రోజ్ ప్లాంట్స్ తీసుకున్నాను కదా, ఇవన్నీ అక్కడ తీసుకున్నవేనండి. అలాగే మళ్ళీ ఎప్పుడు పెడతారో అని అనుకున్నాను. నాకు హెల్త్ బాగోక నర్సరీ మేళా గురించి మర్చిపోయాను. దాని మీదట మా వారైతే గుర్తుపెట్టుకుని మరి నన్ను అయితే తీసుకొచ్చారు. లాస్ట్ టైం అయితే మళ్ళీ ఇంకొకసారి ఇలా తీసుకురాకూడదు బాబు అన్నట్టుగా అనుకు అనుకున్నారు. కానీ ఇప్పుడు మొక్కలు బాగా చూసుకుంటున్నాను, ఇవే నాకు టైం పాస్గా ఉంటున్నాయి, శ్ర బాగా శ్రద్ధ పెడుతున్నాను అని చెప్పి ఆయన అంతటా ఆయనే తీ చూసి గమనించి నన్నైతే తీసుకొచ్చి సర్ప్రైజ్ చేసి నీకు ఏం మొక్క కావాలో చూసుకోమ్మా అని చెప్పేసి అన్నారు. అలా అని నేను నాలుగు రకాల మొక్కలు అయితే కొనుక్కున్నాను. హెల్త్ బాగాలేదు కదా అన్న విషయం అయినా కూడా మర్చిపోయాను అనమాట. మేళాలోకి వెళ్ళేటప్పటికి ఆ నర్సరీ మేళాలో ఎగ్జిబిషన్ మొత్తం తిరిగేశాను అనమాట. తిరిగేసి ఇప్పుడే కోలుకుంటున్నాను కదా, హెల్త్ బాగుంటుంది అన్నదాన్ని మళ్ళీ నీరసపడిపోయాను. రాత్రి అయితే ఆ మొక్కలు తీసుకొచ్చి పొద్దున్నే పైన పెడదామని చెప్పి పైకి వచ్చేసరికి ఫుల్ ఎండ కాసేస్తుందండి. ఎండలో ఉండకూడదు, కిందకి వెళ్ళిపోదామని చెప్పేసి పెట్టే ఆ మొక్కలను పెట్టి గార్డెన్ చూసేసరికి రోజ్ ప్లాంట్స్ అన్నీ డల్గా అయిపోయినాయి. ఏంటి మొక్కలు ఇలా అయిపోయినాయి అని చెప్పేసి అనుకున్నాను. అనుకుని దగ్గరకు వచ్చి చూసినప్పటికీ మా వాటర్ ఎక్కువ పోసేసానా ఏంటి, పాడైపోయినాయి ఏంటి, ప్రూనింగ్ చేశాను కదా, చిగురు స్టార్ట్ అయింది. లాస్ట్ టైం వీడియో చూశాను, వీడియో తీశాను, మీరు అందరూ చూసే ఉంటారు. ప్రూనింగ్ చేసి తర్వాత చిగురు అయితే వచ్చింది. ఆ చిగురు మొత్తం ఎండిపోయిందనమాట. ఎందుకు ఇలా అయిపోయింది అని చెప్పేసి వారానికి ఒకసారి బనానా పీల్స్తో ఫర్టిలైజర్స్ అయితే తయారు చేసేస్తున్నాను. బనానా పీల్స్ ఇస్తున్నాను. అలాగే ఏంటి ఎగ్ సీల్స్ తోటి పౌడర్ తయారు చేసి ఇచ్చాను. ఎగ్ సీల్స్ పౌడర్ ఇచ్చాను. అలాగే ఆవాలు తెలుసు కదండి, ఆవాలతో పౌడర్ అయితే తయారు చేసి ఇస్తున్నాను. అవి కూడా ఇస్తున్నాను కదా. వీక్లీ వన్ టైం, వారానికి ఒకసారి ఇవన్నీ ఇస్తున్నాను. ఎందుకు ఇలా అయిపోయింది అని చెప్పేసి ఇంకా ఈ ఎండలోనే ఇంకా కిందకి వెళ్ళలేక మొక్కల దగ్గర ఆగిపోయి వాటర్ ఏమైనా ఎక్కువైపోయిందేమో అని చెప్పేసి మట్టి తవ్వి చూస్తుంటే మట్టి కూడా చాలా పొడి పొడిలాడుతూ ఉందండి.
అన్ని మొక్కలు కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి. జస్ట్ చిగుర్లు వస్తున్నాయి కదా, చిగుర్లు మాత్రం ఎండిపోతున్నాయి ఎండకి తట్టుకోలేక. ఎందుకంటే పైన టెర్రల్స్ మీద ఉండేసరికి డైరెక్ట్ సన్లైట్ తగిలేస్తుంది అనమాట వీటికి. డైరెక్ట్ సన్లైట్ తగిలేసి మొక్కలైతే ఇలా ఇదైపోతున్నాయి. మనకి చాలా అంటే చాలా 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 పాడైపోతున్నాయి. నాకు మనసు ఒప్పక ఇంకా వీటిని మట్టి తవ్వి చేస్తున్నా, చూస్తూ వీడియో తీ వీడియో చేసి మీకు చూపిద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట. నేనైతే ఈ చామంతి ఒక్కటే స్టెమ్ తీసుకొచ్చాను. ఆ చామంతి చుట్టూతో చూడండి ఎన్ని మొక్కలైతే వచ్చినాయో, చాలా బుషీగా వచ్చింది కదా. మన దగ్గర పార్ట్లు అయితే లేవండి. పార్ట్లు ఉన్నా కూడా మట్టి ఉండాలి. మట్టి ఉంటే కనుక ఇంకా చాలా పార్ట్లు చేసుకోవచ్చు. చేసుకోలేక తీసుకోలేదనమాట. చూడండి, టమాటా అయితే చాలా రోజులు వస్తుందేమో అనుకున్నాను, ఇంకా ఎదుగుతుందేమో అనుకున్నాను. ఎండకి పండిపోయింది. అంటే ఎండకి పండిపోయిందని చెప్పడం కంటే మగ్గిపోయింది అనమాట. అంత గట్టిగా కాస్తుంది ఎండ. ఈ ఈ కుండీలో కూడా కనకాంబరం మొక్కలు, అలాగే చామంతి, చిట్టి చామంతి అనమాట. అందులోనేమో పావలా చామంతి ఉంది, ఇది చిట్టి చామంతి. ఈ చిట్టి చామంతికి కూడా చూడండి పక్కన చిన్న చిన్న మొక్కలు స్టార్ట్ అయినాయి. ఈ చిన్న చిన్న మొక్కలు అయితే వస్తున్నాయి. ఇందులో కూడా ఎండకి ఏమైపోతాయా అని చెప్పేసి భయం వేస్తుందండి నాకైతే. చాలా అంటే చాలా భయంగా ఉంది. బాగా టెర్రల్స్ మీద ఉండేసరికి డైరెక్ట్ సన్లైట్ తగిలేస్తుంది. మనకు పైన అడ్డు అది ఏమీ కట్టలేదు కదా, వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పేసి నేను ఒక్కొక్కటి మొక్కని చూపిస్తూ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, లాస్ట్ టైం అయితే గులాబీ మొక్కలు గుత్తు గుత్తులుగా పూసేస్తున్నాయి, గుత్తులుగా వచ్చినాయి మొగ్గలు అని చెప్పాను కదా. చూడండి ఆ మొగ్గలు చూడండి ఎండకి ఎలా అయిపోయినాయో, మాడిపోయినాయి కదా. ఎండకైతే శుభ్రంగా మాడిపోతున్నాయి పువ్వులు. మొక్కలైతే బాగానే ఉంటున్నాయి, కానీ పువ్వులు అయితే అంటే మాత్రమే ఇది అయిపోతున్నాయి. కానీ రాలట్లేదు, రాలట్లేదు, చెట్టుని మాత్రమే ఉంటున్నాయి. ఇదైతే సన్లైట్ డైరెక్ట్ సన్లైట్లో లేదండి, సెమీ సైడ్లో ఉంది. పా ఏంటి తమలపాకు అనమాట. నేను కొన్న తమలపాకులు రెండుసార్లు కొన్నాను, రెండు సార్లు కూడా చనిపోయినాయి నా దగ్గర. నా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిందంటే బతికిందనమాట. చూడండి, ఇందులోనే నాలుగు రకాల మొక్కలు పెట్టేశాను ఈ కుండీలో. నా దగ్గర మట్టి లేక లేకపోయేసరికి పార్ట్స్ అయితే ఉన్నాయి కానీ మట్టి అనేది లేదు. అందుకని చెప్పేసి ఒక దాంట్లోనే నాలుగేసి మూడేసి అలా పెట్టేశాను అనమాట. అలా పెట్టేసరికి ఇలా ఉంది. ఇది సిమ్మి సైడ్లో ఉండబట్టి కొంచెం హెల్తీగా ఉంది. ఇదైతే చామంతేనండి. దీన్ని కూడా ప్రూనింగ్ చేశాను నేను. ప్రూనింగ్ చేసి కట్ చేసేసాను, పువ్వులు అవి కట్ చేసేసి తీసాను. ఇదేమో తమలపాకు చూడండి చక్కగా చిగురు వస్తుంది. ఇది కూడా సిమ్మి సైడ్లోనే ఉంది, చక్కగా చిగురైతే వస్తుంది. చాలా అంటే చాలా చాలా బాగుందన్నమాట. సిమ్మి సైడ్లో ఉన్నాయి అయితే బాగున్నాయి. ఎండకి డైరెక్ట్ సన్లైట్ తగలాల్సిన అవసరం లేకుండా కొంచెం సన్లైట్ తగిలినా సరిపోతుంది. చూడండి, నర్సరీ మేళాలో నేను తీసుకున్న చామంతి మొక్క చాలా ఇష్టపడి తీసుకున్నాను.
పావలా చామంతి ఉంది మన దగ్గర, అలాగే చిట్టి చామంతి కూడా ఉంది. ఈ ఎల్లో కలర్ చామంతి పెద్ద చామంతి లేదు కదా అని చెప్పేసి నర్సరీ మేళాకి వెళ్ళేసరికి తెచ్చుకున్నాను అనమాట. ఎందుకంటే వెళ్తే అన్నీ తీసుకోవాలనిపిస్తుందండి. చాలా మొక్కలు ఉన్నాయి, ఏ ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్లవర్ ప్లాంట్స్ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. కానీ తెచ్చుకోవాలంటే సమ్మర్ కదా, ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పి భయం వేసింది. అందుకని చెప్పేసి ఒక చామంతి సీజన్ అయిపోతుందిలే, బాగుంటుంది కదా, తర్వాత సీజన్ పిల్ల పక్కన మొక్కలు వస్తున్నాయి కదా, వీటికి కూడా వస్తుందేమో అని చెప్పి తెచ్చుకున్నాను. చాలా బాగుంది కదండి ఇది చామంతి, చాలా బాగుందని చెప్పి తెచ్చుకున్నాను. ఇదొకటి. అలాగే పక్కన కనిపించింది కదా మీకు జాస్మిన్ మల్లెపూలు అనమాట, మల్లెపూల మొక్క. దీనికైతే ఒకటే దాంట్లో వంద రూపాయలు తీసుకున్నాడండి. దీనికి ఒక్క మొక్కకు వంద రూపాయలు. మన దగ్గర జాస్మిన్ ఉంది, కాకపోతే తీగ జాతి అనమాట, పందిరిమల్లి అంటారు కదా, నేను ఇంటి దగ్గర నుంచి తెచ్చాను పందిరిమల్లి. ఇదేమో ఓన్లీ మొక్క ఒక్కటే అని చెప్పేసి అన్నారు, అందుకని చెప్పి నేను ఈ మొక్క తీసుకున్నాను. అలాగే మరువ మొక్క అండి. మరువ మొక్కను అడిగితే రెండు రకాల మరువాలు చూపించాడు నాకు. ఇది మన దగ్గర చా మన దగ్గర అందరి దగ్గర ఉంటుందండి మరువం, చాలా మందికి తెలిసింది. పువ్వుల్లో వేసి కట్టుకుంటారు, చాలా బాగుంటుంది, చాలా మంచి స్మెల్ వస్తుంది. అలాగే ఇది కూడా ఎక్కడో వేరే ప్లేస్లో దీన్ని కూడా మరువం అంటారంట. దీన్ని కూడా స్మెల్ చాలా బాగుంది. దీని పేరు ఏంటని అడిగితే దాన్ని కూడా మరువమేనే అన్నారు, వేరే పేరు ఏం చెప్పలేదు. మీకు వేరే పేరు ఏమన్నా తెలిస్తే కనుక నాకైతే కామెంట్ రూపంలో తెలియచేయండి. మరువాన్ని లాస్ట్ టైం వేసింది చనిపోతే నేను ఇంకొకటి తెచ్చుకున్నాను అనమాట. ఇది తెచ్చి ఈ మొక్కలన్నీ పైన పెడదామని చెప్పి తీసుకొచ్చాను. ఇది తీసుకొచ్చేసరికి ఈ మొక్కల్ని చూసి ఇంకా నేను కిందకి వెళ్ళలేక ఈ ఎండలోనే కూర్చుని ఒంట్లో బాగోకపోయినా కానీ ఆ మొక్కలన్నిటిని బాగు చేయాలని చెప్పేసి వీడియో చేయాలని చెప్పి మీకు అందరికీ చూపించాలని వీడియో చేస్తున్నానండి. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇవన్నీ మనకి గార్డెన్కి అలవాటు పడడానికి ఉండాలి కదండి. ఒక ఫోర్ డేస్ అయితే ఇలా వదిలేద్దాం, మరి ఫోర్ డేస్ తర్వాత వీటిని రీపాట్ చేసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్.